హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో నోరూరించే పండు మిరపకాయలతో ఇవాళ మనం నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఎంతో టేస్టీ అయిన ఈ పండు మిరపకాయల నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను 500 గ్రామ్స్ పండు మిరపకాయలను తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ పండు మిరపకాయలను తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచి కాస్త ఎండకి ఆరబెట్టినట్టు చేయాలి. ఇవి కాస్త డ్రై అయిన తర్వాత పండు మిరపకాయలతో ఇప్పుడు మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. తడి అనేది అసలు ఉండకూడదండి. అండ్ ఈ కాయలు నేను కాస్త కారం తక్కువ ఉన్న కాయలను తీసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ పండు మిరపకాయలకి ఇక్కడ నేను 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నానండి. ఈ చింతపండులో ఉన్న నారలు, అదేవిధంగా చింతపిచ్చలు ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చింతపండుని మనం తీసుకోవాలి. అయితే ఇక్కడ నేను 100 గ్రామ్స్ చింతపండు అని చెప్పాను కదండి, అవి స్పైసీగా ఉన్న కాయలకి 100 గ్రామ్స్ కొలత అన్నమాట. ఇక్కడ నేను కాస్త మిరపకాయలు అనేవి స్పైసీ తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి 93 are 95 grams వరకు నాకు సరిపోయింది. తర్వాత పండు మిరపకాయలని ఈ విధంగా తుంచి తీసుకోవాలి. ఇలా తుంచి తీసుకోవడం వల్ల మిక్సీ జార్లో వేస్తే ఈ పండు మిరపకాయలు మెత్తగా నలుగుతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ నేను మెంతులని తీసుకుంటున్నాను. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 స్పూన్స్ నేను మెంతులను వేసుకుంటున్నాను. కంప్లీట్గా మెంతులతో చేసుకోవచ్చండి, కాకపోతే ఇక్కడ నేను మెంతులతో పాటు 1 స్పూన్ ఆవాలను కూడా వేస్తున్నాను. ఇలా 4 స్పూన్ల మెంతులైతే సరిపోతుంది హాఫ్ కేజీకి. తర్వాత 1 స్పూన్ వచ్చేసి ఆవాలను కూడా వేసి బాగా దూరగా వేయించుకోవాలి. మెంతులు కాస్త గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఆవాలు కూడా ఈ విధంగా చిటపట అంటున్నాయి అన్నప్పుడు వీటిని ఇంకా స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రావాలి, చక్కగా దోరగా వేగాలి. ఇప్పుడు పౌడర్ చేసుకొని రెడీగా ఉంచుకుందాము. నెక్స్ట్ హాఫ్ కేజీ పండు మిరపకాయలకి 100 గ్రాముల కల్లుప్పుని తీసుకోవాలి. కల్లుప్పు వేస్తేనే బాగుంటుందండి. ఇక్కడ నేను కాస్త బౌల్ వెయిట్ కూడా ఉంటుంది కాబట్టి 101 తీసుకున్నాను అంతే. ఇప్పుడు ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న మెంతిపిండిలోకి ఈ కల్లుప్పుని వేసేస్తున్నాను. కల్లుప్పు వేసేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వచ్చేసి పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత మనం ముందుగానే తుంచి పెట్టుకున్న పండు మిరపకాయలన్నింటినీ వేసేస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద మిక్సీ జార్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకేసారి వేస్తున్నానండి. తర్వాత చింతపండుని ఒకసారి వేసేటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకొని వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత తడి లేని స్పూన్ ఒకటి తీసుకొని ఈ విధంగా లోపల వరకు ఒకసారి బాగా కలపాలి. ఏదన్నా నలగకపోతే చింతపండు అలాంటివి ఒకసారి ఈ విధంగా కలిపి తీసుకున్నట్లయితే అన్నీ చక్కగా మిక్స్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ టైం గ్రైండ్ చేసేటప్పుడు నలుగుతుందన్నమాట.
సో ఈ విధంగా ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొకసారి గ్రైండ్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలోకైనా లేదా టపర్వేర్ బాటిల్స్లోకైనా స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. ప్లాస్టిక్ బాటిల్స్ కంటే కూడా టపర్వేర్ అయినా యూస్ చేయొచ్చు, లేదా ఈ విధంగా గ్లాస్ బాటిల్స్ అయినా యూస్ చేసుకుంటే బాగుంటుంది. మీరు పచ్చడిని స్టోర్ చేసుకునే ముందు ఈ గ్లాస్ బాటిల్స్ అనేది శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఎండలో పెట్టి డ్రై అయిన తర్వాత పచ్చడి అనేది ఇందులోకి స్టోర్ చేసుకోవాలి. తడి అనేది ఉన్నట్లయితే పచ్చడి బూజు వస్తుంది కాబట్టి నీట్గా డ్రై అయిన తర్వాత పచ్చడి అనేది స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న పచ్చడిని 2 డేస్ పాటు బయటనే ఉంచండి, తడి తగలకుండా చూసుకోవాలి. 2 డేస్ బయట ఉంచి కాస్త ఊరిన తర్వాత థర్డ్ డే ఒకసారి చెక్ చేయండి, ఉప్పు సరిపోయిందో లేదో అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పొరపాటున ఉప్పు సరిపోలేదనుకోండి, అప్పుడు కావాలంటే కాస్త ఉప్పు కలుపుకొని మిక్స్ చేసుకోవచ్చు. 3 రోజులు దీన్ని బయట మాత్రం ఉంచండి. బాగా ఊరిన తర్వాత మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 3 రోజులు మాత్రం బయటనే ఉంచండి. ఇక నేను 2 డేస్ తర్వాత పచ్చడిని తీసుకొని పోపు వేసి చూపిస్తాను. ఇదిగోండి, పచ్చడి అయితే బాగా ఊరింది. 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత పండుమిరపకాయల పచ్చడిని పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో మనం పోపు వేసేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పోపుకి ఎంత అవసరమవుతుందో అంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, ఆవాలను వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం ఇంగువని కూడా వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న దినుసులన్నీ కాస్త గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది అన్నప్పుడు మనం రెడీగా ఉంచుకున్న పండుమిరపకాయ పచ్చడిని ఇందులోకి పోపులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, నోరూరించే పండుమిరపకాయల పచ్చడి రెడీ. మీరు ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్న మిగిలిన పండుమిరపకాయ పచ్చడిని ఫ్రిడ్జ్లో కనుక ఉంచినట్లయితే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెం పచ్చడిని తీసుకొని ఇలా పోపు వేసుకొని ఎంజాయ్ చేయడమే. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మీ ముందుకి మంచి మంచి వీడియోస్తో వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.